కోనసీమ జిల్లా మామిడికుదురు గ్రామానికి చెందిన కావ్య. ఆమెకు పెళ్ళైంది. కావ్యకి భర్త మీద ప్రేమతో పాటు ఒకే ఒక్క బలహీనత ఉంది, అదే షాపింగ్ పిచ్చి. ప్రతిసారి డెలివరీకి వచ్చే అబ్బాయి కుమార్. కావ్యని చూసిన ప్రతిసారి భలే ఉంది అనుకునేవాడు. ఎలాగైనా పడేయాలనుకొని డెలివరీ ఇచ్చిన ప్రతిసారి ఏదో ఒక వంకతో మాటలు కలిపేవాడు. ఉన్న అందం సరిపోదు, ఇప్పటికే సినిమా హీరోయిన్లా ఉన్నారు, ఇంకా ఎందుకు మీకు ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నాడు. ఆ ఒక్క మాటకి పడిపోయింది. మెల్లగా డెలివరీ బాయ్ ప్రేమని కూడా డెలివరీ చేయడం మొదలుపెట్టాడు. కావ్య భర్త బయటికెళ్ళినప్పుడు కుమార్ పార్సల్ పేరుతో మెల్లగా లోపలికొచ్చేవాడు. అలా ఆ డెలివరీ బాయ్ కాస్త బాయ్ ఫ్రెండ్ అయ్యాడు. ఒకరోజు కుమార్, నీ భర్తని వదిలిరా కావ్య, మనం ఎక్కడికైనా వెళ్దాం, హ్యాపీగా పెళ్లి చేసుకుందాం అన్నాడు. కావ్యకి షాకుతో ఫ్యూజులు ఎగిరిపోయాయి.